అందరికీ స్వాగతం అండి. మరి గొప్ప దైవమైనటువంటి చిలుకూరి బాలాజీ మూడు ఎపిసోడ్లు అయింది, ఇది నాలుగో ఎపిసోడ్. అది కంటిన్యూషన్ ఏంటంటే, ప్రతి సంవత్సరం తిరుమల చేరి స్వామిని దర్శించి తన వెయ్యి కన్నులతో ఆ పురుషోత్తముని చూసి సేవించి సంతృప్తి పొందడం అనేది ఆ రెడ్డి హృదయం ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. కానీ శరీరం సహకరించడం లేదు, దృష్టి సన్నగిల్లింది. చాలా ప్రమాదకరమైన ప్రయాణం చేసి ఆ పైన ఏడుకొండలు ఎక్కే శక్తి అతనికి లేదు. అతని హృదయం ఆక్రోశించి బాధాతప్తమైంది. అచేతనంగా శోక సముద్రంలో మునిగిపోయాడు. భగవంతుడా శ్రీ వెంకటేశ్వర, అంతటి ప్రమాదకరమైన ప్రయాణం చేసి ఏడు కొండలు ఎక్కి నిన్ను చేరుకోలేను, అలాగని నిన్ను చూడకుండా ఉండలేను అని పలు విధాలుగా చింతాక్రాంతుడైపోయాడు ఆ రెడ్డి భక్తుడు. భగవంతుడు కరుణామయుడు, దయాళువు, ఒక్క పిలుపుతోనే పలికే పరంధాముడు. మొసలి బారిన పడిన గజేంద్రుణ్ణి ఒక్క పిలుపు వినే శంకు చక్రాదులను లక్ష్మీదేవిని సైతం విడిచి తక్షణం గజేంద్రుని చేరి ఆ క్రూర మొసలి బారి నుండి అతన్ని రక్షించిన ఆపద్బాంధవుడు కదా ఆ శ్రీనాథుడు. మరి నిండు సభలో తన భర్తలు, గురువులు, సేవకులు, బంధువులు ఎదుట కులస్త్రీ ద్రౌపది వస్త్రాభరణం గావించే ముష్కర్ల బారి నుండి ఆమెను కాపాడడానికి ఒక్క పిలుపుకే విని వచ్చి ఆమె మాన సంరక్షణ గావించిన శ్రీవల్లభునికి మన రెడ్డి భక్తుడి తాలూకా హృదయం నుండి వెలువడుతున్న ఆక్రోశం వినిపించదా? తప్పగా వినిపిస్తుంది. ఆయన భక్త సులభుడు, నిశ్చల శక్తికి దాసుడు కదా. చైత్రరథుడైన వసంతుడు ప్రకృతి కాంతను పులకింపజేయడానికి విచ్చేశాడు. ప్రకృతి కాంతలోనే కొమ్మలతో, పల్లవులతో, కొత్త చిగురులతో, కొంగర్త కోయిలలతో, పిలుపులతో, మందగమన ధవళ కాంతులతో, మేఘమాలలతో, అక్షింతల చినుకులతో, పృథ్వీ సుగంధాలతో, నానాజాతుల వికసిత పుష్పమాలికలతో, చిరుగాలుల సవ్వడులతో, చిగురు కొమ్మల వయ్యారాల డోలికలతో ప్రతి వర్షము తనను మురిపించడానికి వచ్చే వసంతులతో పరవశించుచున్నట్లుగా ఉంది. అది చైత్రమాసం, నిండు పౌర్ణమి. తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చెప్తాను.